రావు గారు, సుందరపు బంగారయ్య గారు తదితర పెద్దలందరూ కూడా ఒక దేశభక్తి గీతాన్ని పాడమని కోరారు. వారి కోరికను మన్నించి ఒక దేశభక్తి గీతాన్ని ఇప్పుడు పాడి వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. జై శ్రీరామ్. సగర మాంధాతాది
ఇలా చూడు మీ మాత్రం.
సచ్చక్రవర్తుల అంకసీమల నిలిపినట్టి సాధ్వి కమలనాభుని వేణుగాన సుధాంబుధి మునిగి తేలిన పరిపోత దేహ కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తి నొందిన పెద్ద గేస్తురాలు బుద్ధాది మునిజనమ్ముల తపమ్మునా మోద బాష్పము విడిచిన భక్తురాలు. సింధు గంగా నదీ జల క్షీరములెప్పుడు బుడిసి బిడ్డల పోషించుకొనుచున్నా పచ్చి బాలెంతరాలు నా భరతమాత. మాతలకు మాత సకల సంపత్ సమేత. నా భరతమాత. భారత్ మాతా కీ. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జయనబోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
భోజనం చేశాక దయచేసి ప్లేట్లు పంచాయతీ వారి ట్రాక్టర్లో వేయవలసిందిగా ప్రార్థన.
రాముని కన్నా భారతి నీది, సీతను కన్నా పవిత్ర భూమి. రాముని కన్నా భారతి నీది, సీతను కన్నా పవిత్ర భూమి. ఆంజనేయుడు లక్ష్మణ భరతులు ఆదర్శములు నీకురా. ఆ చంద్రార్కం ఆదర్శం విధి రామాయణమని చాటాలోయ్. రాముని చరితం నాదనబోయ్, రఘురాముని చరితం నాదనబోయ్.
మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి, వెనవేలుగా ధర్మ సూక్ష్మములు భారతమందున కలిగిన భారతి, ప్రపంచానికే నీతి నేర్పగల పంచమ వేదం మనదేనోయ్, ప్రపంచానికే నీతి నేర్పగల పంచమ వేదం మనదేనోయ్, మహాభారతం నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. యవనుల తరిమిన చంద్రగుప్తుడు, మొఘలుల గెలిచిన వీర శివాజీ, పుష్యమిత్రుడు, తాంత్యా తోపే, ఝాన్సీ రాణి, రుద్రమదేవి, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా వారనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ఆదిశంకరుల శంఖారావం, అగస్త్య మహర్షి ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు జన్మమునిచ్చిన భారతి నీది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి మనదేనోయ్, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి మనదేనోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జై అనవోయ్, భారతమాతకు జై అనవోయ్, భారతమాతకు జై అనవోయ్. భారత్ మాతా కీ
జై. కృతజ్ఞతలు. ఈ